ముఖ్యంగా ఎన్నికలకు ముందు నిరుద్యోగులు దాదాపు తెలంగాణలో ఉన్నటువంటి 30 లక్షల మంది విద్యార్థులు నిరుద్యోగులు మరి ఊర్లలో పోయి ప్రవళిక కానీ లేకుంటే మన నాయక్ కానీ వీళ్ళందరి ఆత్మహత్యల తర్వాత ఊర్లలో పోయి కాళ్ళు మొక్కి congress పార్టీకి ఓటేస్తే మాకు నౌకర్లు వస్తాయని వీళ్ళందరూ కూడా బస్సు యాత్ర చేసిన వాళ్ళు ఇప్పుడు ఇక్కడ మన దగ్గర ఉన్నారు. బస్సు యాత్ర చేసి మీకు ఓట్లే congress పార్టీకి ఓట్లేస్తే మా నౌకర్లు వస్తాయమ్మా, congress పార్టీకి ఓటేస్తే మా బతుకులు బాగుపడతాయమ్మా, congress పార్టీ ఓటేస్తే టీఎస్పీఎస్సీ ఎవరైతే క్వశ్చన్ పేపర్ అమ్ముకున్నారో ఈ జనార్దన్ రెడ్డి వాళ్ళు అసలు లోపడిపోతారమ్మా అని చెప్పేసి వీళ్ళందరూ కూడా ఊర్లలో పోయి కాళ్ళు మొక్కి చెప్పి congress పార్టీకి ఓటేసిండ్రు. ఓటేసిన తర్వాత ఈ రోజు వరకు ఏమైంది? 1 year అంటే సంవత్సరం లోపు 2 లక్షల పోస్టులు నింపుతామని చెప్పిండ్రు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తమ మేనిఫెస్టోలో. అంతేకాకుండా మెగా డిఎస్సి 20,000 పోస్టులు నింపుతామని చెప్పి మేనిఫెస్టో పేజ్ నెంబర్ 34 పాయింట్ నెంబర్ 4లో చెప్పిండ్రు. నేను ఏది 100 రోజులలో నింపుతామని చెప్పిండ్రు. కేవలం 11,000 కూడా ఇవ్వలే. నీ గురువు చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్లో మొదటి సంతకం దాదాపు 17,000 మెగా డిఎస్సి పోస్టులు అక్కడ నిన్న విడుదల చేసిండ్రు. మరి నీ గురువు ఏం నేర్పిండు, నువ్వేం నేర్పించడం మాకు అర్థమైతలేదు. ఈరోజు నీకు చేతనైతలేదు. ఏ డిపార్ట్మెంట్లో ఎన్నెన్ని ఖాళీలు ఉన్నాయో తెలుసుకున్న చేత కాదు. నా దగ్గర ఉన్న డిపార్ట్మెంట్ వాళ్ళు నాకు ఇంటలేరు అనుకుంటున్నావో ఏమో, నా దగ్గర ఉన్న అడ్వైజర్లకు తలకాయ ఉందో లేదో నాకు తెలియదు అని చెప్పి ఈ రోజు వరకు నువ్వు డిపార్ట్మెంట్ వైజ్గా ఎన్ని ఖాళీలు ఉన్నాయో ఆ ఖాళీలు వెల్లడించలేదు. నీ ఈ తెలంగాణ ముఖ్యమంత్రి చేత కాదని మరి నేనే స్వయంగా ప్రతి డిపార్ట్మెంట్లో కొంతమంది నిరుద్యోగులతో జరుపుకొని ఏ ఏ డిపార్ట్మెంట్లో ఇలా ఎన్నెన్ని ఖాళీలు ఉన్నాయనేది దాదాపు 267,036 పోస్టులు మరి మేము ఈరోజు ఖాళీలు ఉన్నాయని చెప్పేసి నిన్న చీఫ్ సెక్రటరీ కూడా ఇవ్వడం జరిగింది. 2,67,316 పోస్టులు ఖాళీగా ఉన్నాయని. ఎందుకు మేమేం చేసినామంటే మా దగ్గర యంత్రాంగం లేదు, ప్రభుత్వం లేదు, మా దగ్గర అధికారులు లేరు, మా దగ్గర సర్వే చేయడానికి ఎవరు సర్వేయర్ లేరు. అయినా కానీ మేము సొంతంగా ఈరోజు డిపార్ట్మెంట్ వైజ్గా ఎన్ని ఖాళీలు ఉన్నాయని చెప్పేసి మేము తయారు చేసినాం. నిన్న చీఫ్ సెక్రటరీకి ఇచ్చినాం. ఈరోజు ముఖ్యమంత్రి కూడా ఇక్కడ ఉన్న నిరుద్యోగులందరూ కూడా ఈరోజు ఆస్పిరెంట్స్, వీళ్ళు నిరుద్యోగులు అనద్దు, వీళ్ళు ఆస్పిరెంట్స్, వీళ్ళందరూ కూడా ముఖ్యమంత్రి గారికి ఇవ్వడానికి వచ్చారు. ఈరోజు వీళ్ళు అయ్యో బాబు మాకు 1,00,000 ఓట్లు 1,00,000 పోస్టులు కాదు, కనీసం 2,000 2-3 వేల పోస్టులు కానీ నింపమని చెప్పి వీళ్ళు రోజు అడగడానికి వచ్చిండ్రు. 2-3 వేల ఓట్లు కాదు ఈరోజు మేము ఓటు ఏది పోస్టులు కాదు, మొత్తం 2,27,316 పోస్టులు సంవత్సరం లోపు నింపాలి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అని చెప్పి డిమాండ్ చేస్తున్నా. ఈరోజు నిన్న జరిగిన ఎంత భయంకరంగా జరుగుతుందంటే మహేందర్ రెడ్డి అనేటోడు ఒక ఏది మొన్నటిదాకా అందరు పోలీసులను అరెస్ట్ చేస్తుంది, కానీ అప్పుడు పెద్ద ఏది ఫోన్ స్కామ్లో ఉన్నటువంటి ఫోన్ ట్యాపింగ్లో ఉన్నటువంటి మహేందర్ రెడ్డి ఈరోజు డీజీపీగా పనిచేస్తుండు. ఆయన నిన్న కీ విడుదల చేసిండు. ఇది కీ వెబ్ నిన్న ఫస్ట్ ఏది గ్రూప్ వన్కు వెబ్ నోటీస్ ఇచ్చిండ్రు. ఇది గ్రూప్ 1 ఇది గ్రూప్ 1కు సంబంధించిన కీ, అర్థమైందా? దీంట్లో ఓఎంఆర్ షీట్ పెట్టలే అంటే మళ్ళీ ఏదో స్కామ్ జరిగిందని నాకు అనుమానం. ఓఎంఆర్ ఇది పెట్టినా మళ్ళీ ఇమీడియట్గా తీసేసిండు, బయట వెబ్లో పెట్టిండ్రు, తీసి పడేసిండ్రు. ఎందుకనంటే అదే దొంగలు, అప్పుడున్న దొంగలు ఇవాళ కూడా కంటిన్యూయేషన్ అవుతుందనే ఉద్దేశంతో ఈరోజు పెంచిండ్రు. కాబట్టి మేము ఈరోజు ఒక యువ నాయకుడు అంటాడంట, ఏది రాహుల్ గాంధీ వచ్చినప్పుడు మ్యాక్స్ ఫిక్సింగ్ కేసులు పెట్టుకుని జైలుకు పోయి వచ్చినాడు అంటాడంట. ఏమవుతుంది మహా అంటే 200 మంది ఉద్యమాల్లో పోతారు, 200 మంది కొట్టాడతారు, మళ్ళీ ఫోన్లలో చూసుకుంటారు, మళ్ళీ ప్రిపేర్ అవుతారు, అంతే కదా అని చెప్పి నిన్ను ఒక యువ నాయకుడే వాడు అంటున్నంట శిఖండి గాడు. మేము ఒకటే చెప్తున్నాం, యువ నాయకులు కాదు, ఈరోజు ప్రభుత్వం దింపింది, ప్రభుత్వం మార్చింది. ఆ విద్యార్థులు, ఆ నిరుద్యోగులు అన్న సంగతిని మర్చిపోవాలి. నీవు నీ రేవంత్ రెడ్డి, నీ భట్టి విక్రమార్క, నీ ఉన్న మంత్రులు ఎవరు కాళేశ్వరం మీద కానీ మిషన్ భగీరథ కానీ ఏదో యుద్ధం చేస్తే, ఏదో అసెంబ్లీలలో స్తంభింపజేస్తే ఈరోజు ప్రభుత్వం రాలేదు. లేకుంటే ధరణి పేరు మీద మీ ప్రభుత్వాలు స్తంభింపజేస్తే ఈరోజు అధికారం రాలేదు. మీరు ఇచ్చిన పథకాల నుంచి మీకు ఓట్లేయలేదు. ఈరోజు కేవలం తిరుగుబాటు, ప్రజల తిరుగుబాటు చేయబట్టి మీకు ఏది ఈరోజు అధికారం మీకు వచ్చింది. ఈరోజు నిరుద్యోగులు తిరగబడితే మీకు అధికారం వచ్చింది అన్న సంగతి మీరు మర్చిపోవద్దు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారైనా భట్టి విక్రమార్క గారు మీకు తెలియజేసుకుంటా ఉన్నా.
యువ నాయకుడు అంటే ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళన్నా? అన్నగారు, యువ నాయకుడు అంటే ఏ పార్టీకి సంబంధించిన
ఈరోజు మరొకసారి అరే ఎవడో గుంజిగాడు ఇప్పుడు ఉన్నోడు, నేను చెప్పేది అయిపోయింది. అయితే ఈరోజు నేను ఒకటే చెప్పేది,
అంటే తెలవాలి కదన్నా.
ఈరోజు ఒకటే, ఈరోజు నేను ఒకటే మీకు తెలియజేసుకునేది ఏంటంటే, మీరు ఖచ్చితంగా ఈ 267,316 పోస్టులు దింపాలి. వెంటనే ఏవైతే డిఎస్సి ఎగ్జామ్స్ మా డిఎం ఇవి ఉన్నాయో డిఎస్సి కానీ ఒక ఎగ్జామ్ ఒకటి ల్యాబ్ కాకుండా చూసుకోవాలి. ఈరోజు మొన్న కేంద్రంలో సివిల్స్ ఎగ్జామ్ ఉంది, ఈ నెలల సివిల్స్ ఎగ్జామ్ ఉండే, మరి గ్రూప్ 1 ఎగ్జామ్ ఉండే, మరి హాస్టల్ వార్డెన్ ఎగ్జామ్ ఉండే, మరి ఇంకా కేంద్రంలో ఐబీ ఎగ్జామ్ ఉండే. ఈ విధంగా దాదాపు 7 ఎగ్జామ్లు. అరే కేంద్రం ఎప్పుడు పెడుతుండ్రు, మేము ఎప్పుడు పెడుతున్నాం, ఈ రెండు ఒకటొకటి చూసుకోవాలి కదా, ఈ రెండు ల్యాబ్స్ కాకుండా చూసుకోవాలి కదా. ఆ రోజు గ్రూప్ 1 ఉంటుంది, అదే రోజు మళ్ళీ మధ్యాహ్నము హాస్టల్ వార్డెన్ ఉంటుంది, మీకు డిఎస్సి ఉంటుంది, మళ్ళీ ప్రిలిమ్స్ మెయిన్స్ పెడతామంటారు. కాబట్టి మీరు ఒకదానికి ఒకటి గ్యాప్ వాళ్ళు నేర్చుకునేటట్టుగా, లేకుంటే వాళ్ళు ప్రిపేర్ కానికి వాళ్ళు గ్యాప్ పెట్టాలి. తలా తోక లేని టీఎస్పీ కమిటీ ఈరోజు మీరు పెట్టే ఎగ్జామ్స్ ఏ విధంగా పెడుతున్నారని కూడా చూసుకోవాలి. ఆహా, ఈ గుంపులలో ఇట్లా అయిపోతే, ఈ గుంపులలో అయితే మేము చేసిన స్కామ్లు బయటికి రావానా? ఈరోజు అప్రమత్తంగా ఉండాం, మీ మీద అన్ని డిపార్ట్మెంట్ల మీద ఈరోజు కన్ను పెట్టినాం. ఈరోజు మీరు వెబ్సైట్లలో పెట్టి ఏం పెడుతుండ్రు, ఏం తీస్తుండ్రు. ఈ క్వశ్చన్ పేపర్ ఇందా ఇంకొకటి నాకు వచ్చింది, ఒక క్వశ్చన్ తప్పులు ఇచ్చిందంట. ఇలా నీకు కీ విడుదల చేస్తే ఒక క్వశ్చన్ తప్పు ఇచ్చిందంట, ఇవ్వడం తర్వాత ఆన్సర్ వీళ్ళు ఆన్సర్ కూడా కీలో తప్పు ఇచ్చిందంట. అది నా మొబైల్లో ఉన్నది, నేను మళ్ళీ మీకు వెల్లడిస్తా. ఇది ఈరోజు దానివల్ల అనేక మంది ఈరోజు నష్టపోయే పరిస్థితి ఉన్నది. మీరు కీ మళ్ళొకసారి నేను రేవంత్ రెడ్డి గారికి, టీఎస్పీ చైర్మన్ మహేందర్ రెడ్డి గారికి, మీరు పనికిరాని వాళ్ళు, మీరు ఆ కుర్చీకి పనికి మాని వాళ్ళు ఇద్దరు కూడా అయినా కానీ మీకు తెలుపుకున్నాను, ఎందుకంటే కుర్చీలలో మీరు కూర్చున్నారు కాబట్టి చెప్తున్నారు. మీరు ఈ క్వశ్చన్ పేపర్లో ఏమేమి క్వశ్చన్లు ఇచ్చిండ్రు, దీనికి ఉన్న ఆన్సర్ నిన్న మీరు కీ విడుదల చేసిన ఆన్సర్లో కరెక్టా రాంగా, మీరు ఇచ్చిన 2 నిమిషాలలో వాళ్ళు చూసుకున్నారు. అందులో మీరు ఇచ్చిన క్వశ్చన్కి ఆన్సరే తప్పు రాసిండ్రు, చాలా క్వశ్చన్స్ తప్పు రాసిండ్రు. ఈరోజు ఏది చంద్రయానం పగలు పోయిందా రాత్రి పోయిందా, పగలు ఏ టైంకి వచ్చింది, రాత్రి ఏ టైంకి వచ్చింది, ఎవరు తల తోకున్న క్వశ్చన్లు ఇవి. అటువంటి క్వశ్చన్లు ఈరోజు ఇలా పెట్టడం జరిగింది. ఎందుకంటే వీళ్ళకి నౌకర్లు ఇచ్చు ఇష్టం లేదు. నౌకర్లు ఇచ్చు ఎందుకు ఇష్టం లేదు అని అంటే వీళ్ళు కమిషన్లు ఇయ్యరు కదా జీతాలకి వెళ్ళి, వీళ్ళు జీతాలకి వెళ్ళి కమిషన్లు ఇయ్యరు. అదే మేఘా కృష్ణారెడ్డికి 1 లక్ష కోట్లు విడుదల చేస్తే ఆయన 10% 20% కమిషన్ ఇస్తారు. లేకుంటే రైతు బంధు పైసలు రైతు ఖాతాలలో వేయకుండా మరో కాంట్రాక్టర్ జేబులో వేస్తే ఆయన కమిషన్ ఇస్తారు ఎంతో అంత. అర్థమైందా ఫైనాన్స్ మంత్రి గారు? ఈరోజు వీళ్ళు కమిషన్లు ఇయ్యరు కాబట్టి నిరుద్యోగులకు మేము నౌకర్లు ఇస్తాం, కమిషన్లు ఇయ్యరు కాబట్టి వీళ్ళకి పైసలు విడుదల చేస్తే వేస్ట్ కాబట్టి మీరు వీళ్ళకు జీతాలు ఇవ్వకుండా ఇవ్వాల్సి వస్తారన్న ఉద్దేశంతో వీళ్ళకి నౌకర్లు ఇస్తారు, అంత మించి ఏం లేదు. నేను ఒకటి చెప్తున్నా, మీరు పెడుతున్న నోటిఫికేషన్ల కింద ఒక కాలం పెట్టుండ్రి, నౌకర్లు ఎక్కిన వాళ్ళందరూ మాకు 10% ఇవ్వాలి, మేఘా కృష్ణారెడ్డి మాకు ఇస్తాడు, మయంస్ రామేశ్వరరావు ఇస్తాడు, ఇంకా లొట్రం పొట్రం వాళ్ళందరూ మాకు కమిషన్లు ఇస్తారు. కాబట్టి మీరు కూడా ఇంకా చాలామంది యూనియన్ లీడర్లు మాకు కమిషన్లు ఇస్తారు కాబట్టి మీరు గొర్రెల పెంపకంలో మాకు కమిషన్లు ఇస్తారు, ఇంట్లో అయితే కమిషన్లు ఇయ్యరని మీరు అంటుండ్రు కదా. ఇంట్లో పెట్టుండ్రు మీరు కింద బాజాబ్తా ఏమని పెట్టుండ్రు అంటే నౌకరు వచ్చిన వాళ్ళు, ప్రభుత్వ నౌకర్లు వచ్చిన వాళ్ళందరూ కూడా రూలింగ్ గవర్నమెంట్కు R tax, B tax, D tax 10% ఇవ్వాలని ఇయ్యండ్రి. మా వాళ్ళంతా ఇస్తారా? 10% ఇస్తారా అమ్మా? ఇస్తారా? అయ్యా నౌకరు ఇస్తే ఇస్తామని చెప్పుకోండి, మేఘకృష్ణ ఇస్తారు కదా, ఇస్తామంటారు వాళ్ళు కూడా. కాబట్టి మేము కూడా ట్యాక్సులు కడతాము, ఈ నోట్ ఖాళీలు ఉన్నాయి అన్నీ నింపాలి అని చెప్పేసి ఇప్పుడు మా తరపున మేము ఇచ్చిన రీప్రజెంటేషన్ నిరుద్యోగులు అందరూ పోయి లోపడిస్తారు. ఇప్పటి వరకు మేము చెప్పిన డిమాండ్స్ ప్రభుత్వం ఈ రోజుకిన నెరవేర్చకుంటే రేపు తెలంగాణలో ఉన్న నిరుద్యోగులందరూ కూడా, తెలంగాణలో నిరుద్యోగులందరూ రేపు చలో సెక్రటరీ పిలుపునిస్తున్నాం. రేపు ఈరోజు ఇక్కడ కంచె తొలగించిందని చెప్పేసి మా వాళ్ళందరూ కూడా ఏది ఆ రోజు పటాకీలు కాల్చిండ్రు, కోదండరామ్కి అందరూ వచ్చి పటాకీలు కాల్చిండ్రు. కానీ దీని వెనక ఉన్న కుట్ర ఏందనంటే అసలు నేను ఉండనే ఉండా, నేను ఉండనప్పుడు ఇక్కడ కంచె ఎందుకు, ఇక్కడ ఎవరో బట్టో సీతక్కో లొట్టం పొట్టం వాళ్ళందరూ ఉంటారు, ఏది ఆ చిన్న జాతి మంత్రులు ఉంటారు, వాళ్ళకి సెక్యూరిటీ ఎందుకు, వాళ్ళ కంచె ఎందుకు, నేను ఉండ కాబట్టి కంచె అవసరం లేదు. ఈరోజు తెల్లాలేస్తే కేసీఆర్ గారు ఫామ్ హౌస్లో వండుకుంటారు అంటుండ్రు. కేసీఆర్ ఫామ్ హౌస్లో వండుకుండొచ్చు, లేకుంటే ఇక్కడ ప్రగతి భవన్ ఉండొచ్చు, నువ్వు మాత్రం నీ ఇంట్లో వంటున్నావు కదా, ఇక్కడికి వస్తూనే లేవు కదా. కాబట్టి రేపటి దినాన తెలంగాణ ఉన్న నిరుద్యోగులను దీన్ని మీరు అనుకుంటారు ఉద్యమాలు ఏందనేది చూపెడతాం. ఈరోజు ఉద్యమాలు 10 సంవత్సరాలకెళ్ళి ఒరిజినల్ ఉద్యమాలు మర్చిపోయినరు, ఉద్యమాన్ని మేము చూపెడతాము. రేపు తెలంగాణ ఉన్న నిరుద్యోగులందరూ కూడా సెలవు సెక్రటరియట్ పిలిపిస్తున్నాము. ఈరోజు ఏవైతే టీఎస్పీఎస్సీ క్వశ్చన్ పేపర్ లీక్ చేసిన వాళ్ళ దోషులను మీరు ఇవాళ దాకా అరెస్ట్ చేయనందుకు, మీరు కీలిచ్చి లోబడి పెట్టినందుకు, పోస్టులు ఎన్ని ఖాళీలు ఉన్నాయో ఈ రోజు వరకు మీరు వెల్లడించినందుకు రేపు సెలవు సెక్రటరీ మా ముఖ్యమంత్రి గారి సాక్షిగా, ఆయన ఉన్న ప్రజాభవన్ సాక్షిగా ఈరోజు మేము పిలుపునిస్తున్నాం.
ఒకటి ఎన్నో హామీలు ఇచ్చింది నిరుద్యోగులకి, జాబ్ క్యాలెండర్ అన్నది, 2 లక్షల ఉద్యోగాలు అన్నది. సో 6 నెలలు పూర్తిగా వస్తుంది, ఏదైనా ప్రక్షాళన జరుగుతుందా నిరుద్యోగుల పట్ల?
ఈరోజు ఆటాల బాజాబ్తో ఒక రాజు 10 ఏళ్ల కింద వైరల్ అవుతుంది. ప్రజలమైన అబద్ధం చెప్తేనే వాళ్ళు నమ్ముతారు, మేము అలా జేబులోకి వెళ్ళి చెప్తామా అని చెప్పిండ్రు. ఇంట్లో ఈరోజు చెడ్డి గ్యాంగ్ వచ్చింది అంతే.
అర్థమైందా? చెడ్డి గ్యాంగ్ బ్లేడ్ బాబ్జీ పనులు చేస్తుంటారు వాళ్ళు. కాబట్టి మేము ఈరోజు విద్యార్థులు ముఖ్యంగా ఏంటంటే ఉద్యమాన్ని మర్చిపోయినరు. కాబట్టి వాళ్ళకు ఉద్యమాన్ని నేర్పిస్తాం, ఏ విధంగా కొట్టాలని చేపిస్తాము. రాష్ట్రంలో ఈరోజు ఇవాళ వరకు 10 సంవత్సరాల నా క్వశ్చన్ పేపర్ లీక్ అయితే తెలంగాణ బంద్ చేయాలి, నా ధరణ మీద తెలంగాణ బంద్ చేయాలి, ఏ రోజు బంద్ చేయాలి. కానీ ఈరోజు నిరుద్యోగుల ఇష్యూ పైన తెలంగాణ బంద్ వరకు పోతూ ఉంటాం, బంధుల వరకు పోతూ ఉంటాం. ఈరోజు ఉద్యమాలు ఏందో చూపెడతాం, ఈరోజు జైలు బరోలు అంటే ఏందో చూపెడతాం, ఉద్యమాలు ఎట్లా నడుస్తాయో చూపెడతాం. అర్థమైందా? మేము ఏ రోజు మేము కేసులో పోతే ఉద్యమాల మీద కేసులో పోయినాం, ఉద్యమాల మీద మాకు కేసులు నడిచినాయి, ఉద్యమాల తరపున మేము ఈరోజు కోర్టుల చుట్టూ తిరుగుతున్నాం. కానీ మేము ఓటుకు నోటు కేసులలో మేము జిల్లాలో పోలే.
ఎందుకు ఇంత వ్యతిరేకత వచ్చింది నిరుద్యోగులకు గవర్నమెంట్ పైన?
మాటిచ్చి మాట తప్పతే అరే భయ్ వీళ్ళు నువ్వు ఏం కొట్లాడకుండా నీకు కుర్చిచ్చినాం కదా. నేను 179 కేసులు పెట్టా గత ప్రభుత్వం మీద, నువ్వు చేసింది ఏం లేదు కదా. నువ్వు హ్యాపీగా ఈ రోజు వరకు బ్రదర్ ఏ పార్టీ కూడా, నా బీజేపీ కానీ, నా congress కానీ, నా ఎంఐఎం కానీ, నా సిపిఐ కానీ, నా సిపిఎం కానీ, ఏ పార్టీ కూడా ఈరోజు అసెంబ్లీలో కానీ ఎక్కడ కానీ మేఘా కృష్ణారెడ్డి అనేటోడు కాళేశ్వరం పేరు మీద మనం దోసుకున్నా అని చెప్పి ఎవడు కూడా స్టేట్మెంట్ ఇవ్వలే. ఇయాటి వరకు కూడా ఏం యాక్షన్ తీసుకుంటారు? ఈరోజు మేడిగడ్డ చుట్టూ తిప్పుతూ ఉంటారు. కాబట్టి ఈరోజు టీఎస్పీఎస్సి ఈరోజు విద్యార్థులు అనేది ప్రతి అంశం మీద రాకముందే, ప్రతి అంశం మీద లేవనెత్తకముందే మీరు మర్యాదగా ఖాళీలు ఏవైతున్నాయో సంవత్సరం లోపు నింపుతామన్న మీరు నింపుండ్రి. అర్థమైందా? లేకుంటే ఉద్యమం అనేది పెద్ద ఎత్తున కొనసాగుతుంది. ఇలా కాంప్రమైజే లేదు. నువ్వు అనుకున్నట్టు యువ నాయకుడు అంటే ఆయన స్థాయి, నేను వాని పేరు తీసేంత స్థాయి వానికి లేదు కాబట్టి నేను పేరు తీస్తలేను. కాబట్టి ఖచ్చితంగా ఇది ఒక రోజు 2 రోజులు నడుస్తుంది, తర్వాత మర్చిపోతాను అన్నట్టు ఉండదు. రేపు మాత్రం చెలో సెక్రటరీ ఇస్తున్నాం.
ఏంటి సార్ ఈ ట్యాక్స్లు ఏంటి?
అంటే నిన్న కూడా
ఆ ట్యాక్స్, ఈ ట్యాక్స్, బి ట్యాక్స్ అని చెప్పేసి, తర్వాత RRR tax అని చెప్పేసి బీజేపీ వాళ్ళు అన్నారు. మీరు కూడా అదే లేవనెత్తడం జరిగింది. అసలు ఏంటి, ఏం జరుగుతుంది?
ఫస్ట్ తీసిందని నేను అబ్బా, నేను మాట్లాడినా బీజేపీ వాళ్ళు మాట్లాడతారు. 7,000 కోట్లు నేనే మాట్లాడినా. ఏదున్నా కానీ మేము స్టార్ట్ చేస్తాం, వాళ్ళు తీసుకోవాలి. ఎవరి దగ్గర సబ్జెక్ట్ లేదు, ఎవరి దగ్గర పేపర్ లేదు. ఈరోజు కీ పెట్టి కీ తీసింది కూడా వాళ్ళే. నా దగ్గర ప్రతిదీ ఉన్నది. ఆ tax, B tax, C tax అన్ని ట్యాక్స్లు ఉన్నాయి. అన్నీ కూడా ముఖ్యమంత్రి గారి దగ్గర ఉన్న ఆస్థానంలో వసూలు చేసేటువంటి ట్యాక్సులు, అవి భూములు కానీ ఇవి కానీ.
ఈ ప్రభుత్వం పైన మీరు ఎన్ని కేసులు పెట్టదలుచుకున్నారు?
అరే ఏమి చేయరు భయ్యా, ఏవి చేయరు. ఫ్రీ బస్సు కాలే, బస్సులు అలా 100 మంది ఎక్కితే 200 ఇరికి వాళ్ళే పోతారు.
సార్?
కానీ ఫ్రీ బస్సు పెట్టిండ్రు అంతేగాని అదేమైనా కొత్త బస్సులు ఏమైనా వేసిండ్రా? ఫ్రీ బస్సు పెట్టి జనం ఎక్కువ అని లేకుంటే వాళ్ళు హ్యాపీగా పోవాలని పెద్ద బస్సులు వేసిండ్రు, అయ్యలే కదా. కానీ ఏదేమైనప్పటికీ రేపు మాత్రము చెలో సెక్రటరియట్ దిగ్విజయంగా చేస్తాము. ఖచ్చితంగా పోలీసులు కూడా మాకు పూర్తిగా సహకరించాలి. ఈరోజు వాళ్ళకు కూడా డిఎల్ రాలే, టీఎల్ రాలే, వాళ్ళకున్న సమస్యలు వాళ్ళకు ఉన్నాయి. కాబట్టి మీరు గొర్రెల స్కాము, బర్రెల స్కాము, టీఎస్ స్కామ్ మీరు ఏం చేసేది లేదు, కనీసం మాకన్నా సహకరించండి అని చెప్పి పిలుపునిస్తున్నాం.